ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, క్రైస్తవ జీవితంలో గురి కలిగి ఉండాలి. యేసయ్య మీద నీ గురి నిలిపినప్పుడు తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావు. తప్పకుండా నువ్వు మరి ఆయన త్రోవలో నడిచినప్పుడు నువ్వు కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోకుండా నీ గురి చక్కగా శిలువలో నీ కోసం రక్తం కార్చి ప్రాణం పెట్టి తిరిగి సజీవుడిగా లేచిన యేసయ్య మీద నువ్వు గురి నిలిపితే తప్పకుండా అన్ని విషయాలు నువ్వు కృప పొందిన వాడవే. మీకు మాట జ్ఞాపకం చేస్తా. కీర్తన నూట ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచు వారందరూ ధన్యులు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన త్రోవలో నడిచే వారంతా ధన్యులు అని రాయబడింది. చూడండి, మనం త్రోవలు నడుచుకుంటూ వెళ్ళినప్పుడు మనం తల పైకెత్తితే ముళ్ళున్నాయా, ఏమన్నా విషపురుగులున్నాయా కనిపిస్తాయి. నీ గురి ఈ పక్క ఆ పక్కకు చూసుకుంటూ నువ్వు వెళ్తా ఉంటే కాళ్ళకి ఏమైనా గుచ్చుకోవచ్చు, ఏమైనా మరి ముళ్ళు గుచ్చుకోవచ్చు, గాజుప్పులు గుచ్చుకోవచ్చు, ఏమైనా ప్రమాదం జరగచ్చు. కానీ గురి ఈ పక్క ఆ పక్క తిప్పినా నువ్వు కింద పడిపోతావు. కానీ క్రైస్తవ జీవితంలో ఆయన త్రోవలో నడిచే నీవు నీ గురి యేసయ్య మీద ఉన్నప్పుడు అన్ని విషయాలను దీవించబడతావు, బాగుపడతావు, కట్టబడతావు. ఒక చిన్న బాబట వైలిన్ వాయిస్తూ రోడ్డు మీద కూర్చొని వైలిన్ వాయిస్తూ ఉన్నాడు. ఎట్లా వాయిస్తున్నా అంటే అద్భుతంగా ఎన్నో సంవత్సరాలు అనుభవం ఉన్న వాళ్ళలాగా వాయిస్తూ ఉంటే చూచే వారందరూ గుంపు కూడారు. ఎంత బాగా వాయిస్తున్నాడు, ఎంత బాగా అని అందరూ పొగుడుతూ ఉన్నారు. పొగిడే వారందరూ కూడా కొంతమంది నోట్ల నోట్లు వేస్తున్నారు, కొంతమంది మరి చిల్లరేస్తున్నారు, కొంతమంది అతని ఆ ఆ వాయిద్యానికి మరి విస్మయం ఉంది, మరి సంతోషించి కొంతమంది డైమండ్ రింగులు కూడా వేస్తున్నారు. కానీ వేస్తున్న డబ్బు వైపు కానీ డైమండ్ రింగు వైపు కానీ ఆ అబ్బాయి చూడలేదు. మనమైతే ఆ వైలిన్ పక్కన పడేసి ముందు ఆ డైమండ్ రింగ్ చేతిలో పెట్టుకొని చాలా బాగుంది అనుకుంటాం. కానీ ఆ బాబు గురెంత ఎక్కడుంది తెలుసా? తనకి ఎదురుగా ఉన్న మాస్టర్ మీద ఉంది. ఆయన వైపే చూస్తూ ఉన్నాడు, ఆయన వైపు చూస్తున్నాడు, నేను చక్కగా వాయిస్తూనే ఉన్నాడు. చూడండి, యేసయ్య నిన్ను నడిపించే కాపరి, నిన్ను తీసుకెళ్తా ఉంటాడు. తీసుకెళ్ళినప్పుడు నీ గురి ఆయన మీదనే ఉండాలి. ఆయన మీద కాకుండా లోకం వైపు కానీ, డబ్బు వైపు కానీ, బట్టల వైపు కానీ, బంగారం వైపు కానీ నీ గురి మళ్ళిందా యేసయ్య ఒక మహోన్నతమైన కృపను నువ్వు కోల్పోతావు, ఆయన కాపుదలను కోల్పోతావు, భద్రత కోల్పోతావు. ఈ బాబు చూడండి, గురి ఎక్కడ నిలిపాడంటే తన మాస్టర్ మీద. అందుకే ఎక్కడ ఆ వయలిన్లో మరి ఎక్కడ మిస్ అవ్వకుండా, ఏది రాంగ్గా వాయించకుండా, ఏది చెడిపోకుండా చక్కగా వాయించగలుగుతున్నా అంటే గురి నిలపడంలో ఉంది. ఈరోజు యేసయ్య మీద నీ గురి నిలిపితే నువ్వు చక్కగా ప్రార్థిస్తావు, చక్కగా ఆరాధిస్తావు, చక్కగా వాక్యం ధ్యానిస్తావు, చక్కగా ఆయన వెలుగులోనే నడుస్తావు. నీ గురి ఎక్కడనో బిల్డింగ్ మీద, ఎక్కడనో కారు మీద, ఎక్కడో బైక్ మీద, బట్టల మీద వెళ్ళిపోయిందా, నువ్వు యేసయ్య త్రోవలో ఉంచి తప్పిపోతావు, అరణ్యంలోకి వెళ్ళిపోతావు. అక్కడ నిన్ను అక్కడ ఏమైనా అపాయం జరగచ్చు, అక్కడ ఏమైనా నిన్ను పట్టుకోవచ్చు, అక్కడ ఏమైనా నీకు గాయం అవ్వచ్చు. కానీ జాగ్రత్త కలిగి నీ గురి ఆయన త్రోవలో నడుస్తున్న నీవు నీ గురి ఆయన మీద నిలుపు. ఈరోజు సమస్యల్లో ఉన్నావా? ఇబ్బందుల్లో ఉన్నావా? మరి ప్రాబ్లమ్స్లో ఉన్నావా? అప్పుల్లో ఉన్నావా? రోగంలో ఉన్నావా? ఎందుకంటే ఇవన్నీ ఎందుకు నీకు పట్టుకున్నాయంటే గురి ఎక్కడో తప్పిపోయావు, ఏ దాని మీదో నీ మనసు పెట్టుకున్నావు. దాంట్లోంచి బయటికి రా, యేసయ్య మీద గురి నిలుపు, తప్పకుండా నువ్వు బాగుపడతావు, తక్కువ తప్పకుండా నీ కుటుంబం దీవించబడుతుంది. ఈ మార్గంలోకి వచ్చినప్పుడు నీవు ఆశీర్వాదం చూడబోతావు. అటువంటి కృప యేసయ్య మీ అందరికీ అనుగ్రహించి నడిపించును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు గురి నీ మీద నిలపాలి ప్రభు. నీవే నా ఆధారం అని ప్రతి మనసు నీ మీద ఆనుకోవాలి. అటువంటప్పుడు ప్రతి సమస్య నుంచి విడిపించబడతారు, ప్రతి పోరాటం నుంచి విడిపించబడతారు. అటువంటప్పుడు ప్రతి దాంట్లోంచి విజయం కలుగుతుందని చెప్తున్నాం. ఈ మాట ప్రకారం ప్రతి బిడ్డలు నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.